పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అటు తిరిగి ఇటు తిరిగి వైసీపీ వైపు కల్తీ మద్యం కేసులో ఊహించని ట్విస్టులు, ఫ్యాన్ పార్టీని షేక్ చేస్తున్న తాజా పరిణామాలు. టీడీపీ చేతులు కడిగేసుకుంటుందా? రాజకీయాల్లో అధికార పక్షం ప్రతిపక్షం కొట్టుకోవడం, పోట్లాట ఎప్పుడు మామూలే. అయితే కొన్ని సందర్భాల్లో రాజకీయాలకు సంబంధించి చూస్తే అధికార పక్షం కన్నా ప్రతిపక్షానికే డ్యామేజ్ అయ్యే విషయాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి సందర్భాలని డిఫెన్స్ చేసుకోవాల్సిన అవసరం ప్రతిపక్షానికి చాలా వరకు ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి పరిస్థితులు ఇలాగే ఉన్నాయి. మొన్నటి వరకు ఏదో పక్కకు నెట్టేద్దామని చూసినా కల్తీ మద్యం కేసు అటు తిరిగి ఇటు తిరిగి వైసీపీలోని ఓ ప్రధాన నాయకుడి మీదకే వస్తుందట. అది కూడా వైసీపీకి నమ్మిన బంటు. వైసీపీ అధినేతకు దగ్గరగా ఉన్న నేతకే ఇదంతా చుట్టుకుంటుందట. మరి ఆ నేత ఎవరు? ఏమిటి ఇలాంటి వివరాలు బయటకు వస్తున్నాయి? అదే ఇవాల్టి AKSHARA SHILPAM కథనంలో కాస్త వివరంగా చెప్పబోతున్నా. వైసీపీలో ఆయన ఒక ఫైర్ బ్రాండ్గానే పేరు పొందారు. వైసీపీలో కనీసం ఒక ఇరవై మాటలు వస్తే అందులో ఓ పది మాటల బాధ్యత ఆయనది. ఆయనే వైసీపీలో కీలకంగా వ్యవహరించిన నేతగా ఉన్న జోగి రమేష్. ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం కేసులో ఆ మాజీ మంత్రి జోగి రమేష్ చుట్టూ ఉచ్చు బిగుసుకున్నట్లు కనిపిస్తుంది. జోగి రమేష్ ఈ కేసులో ప్రధాన కారకుడిగా ఏ వన్ నిందితుడు జనార్దన్ రావు చేసిన ఆరోపణలు ఇప్పుడు ఫ్యాన్ పార్టీని షేక్ చేస్తున్నాయి. తాను వైసీపీ హయాంలోనే నకిలీ మద్యాన్ని తయారు చేశానని జనార్దన్ రావు ఎక్సైజ్ విచారణలో తెలిపారు. అలాగే టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే తాను ఆ కార్యక్రమాన్ని మానేశానని చెప్పుకొచ్చారు. అయితే జోగి రమేష్ ఫోన్ చేసి టీడీపీ ప్రభుత్వాన్ని రాజకీయంగా ఇరకాటంలో పెట్టేందుకు తిరిగి నకిలీ మద్యం తయారు చేయాలని చెప్పడంతోనే తాను తిరిగి ఈ పనికి పూనుకున్నానని నిందితుడు జనార్దన్ రావు చెప్పడం వైసీపీని ఇబ్బందుల్లోకి నెట్టేలా కనిపిస్తుంది. ములకల చెరువు మద్యం కల్తీ మద్యం కేసులో జనార్దన్ రావు సంచలన విషయాలు వెల్లడించారు. జనార్దన్ రావు వీడియో ఒకటి బయటకు రావడంతో సంచలనంగా మారింది. మాజీ మంత్రి జోగి రమేష్ ప్రోద్బలంతోనే తాను నకిలీ మద్యం తయారు చేశానని, టీడీపీ అధికారంలోకి రాగానే ఆపానని జనార్దన్ రావు విచారణలో వెల్లడించినట్లు తెలిసింది. తనకి ఏడాది ఏప్రిల్ నెలలో జోగి రమేష్ ఫోన్ చేసి నకిలీ మద్యాన్ని తయారు చేయాలని కోరినట్లు జనార్దన్ ఎక్సైజ్ అధికారుల విచారణలో తెలిపినట్లుగా ఆ వీడియోలో జనార్దన్ రావు చెప్పడాన్ని బట్టి చూస్తే జోగి రమేష్ చుట్టూ కల్తీ మద్యం ఉచ్చు ఆయన చుట్టూ బిగుసుకుంటుందని చెప్పవచ్చు. మరొక వైపు జనార్దన్ రావు ఫోన్ పోయిందని చెప్పిన సిమ్ను యాక్టివ్ చేసే పనిలో ఎక్సైజ్ అధికారులున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నకిలీ మద్యం కేసులో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మొన్ననే జోగి రమేష్ అన్నారు. కొందరిని ఇరికించే కుట్ర చేస్తున్నారని ఆయన అన్నారు. దానికి తగ్గట్టుగానే జనార్దన్ రావు కూడా జోగి రమేష్ పేరు చెప్పడంతో ఆయనను విచారించేందుకు ఎక్సైజ్ శాఖ అధికారులు సిద్ధమవుతున్నట్లు సమాచారం. జోగి రమేష్ను ఎప్పుడైనా అదుపులో తీసుకోవచ్చన్న ప్రచారం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలోనే విజయవాడకు సమీపంలో ఇబ్రాహీంపట్నంలో నకిలీ మద్యం తయారు చేశానని జనార్దన్ ఒప్పుకోవడం, జోగి రమేష్ ప్రమేయం ఉందని చెప్పడంతో నకిలీ మద్యం కేసు వైసీపీ వైపు టర్న్ అయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైసీపీ నేతలు మాత్రం జనార్దన్ రావు వీడియో చూస్తుంటే కుర్చీలో కూర్చోబెట్టి కావాలని చెప్పినట్లు కనబడుతుందని అంటున్నారు. తమపై బురదను కడుక్కోలేక వైసీపీపైకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. రాజకీయాల్లో ఎప్పుడు ఎవరి జీవితం ఎలా మారి తలకిందులై తయారవుతుందో ఎవరికీ తెలియదు. అప్పటిదాకా గొప్పగా ఉన్న అధినేతలు కూడా ఒకసారి ప్రతిపక్ష హోదాను మారిపోతూ ఉంటారు. ఒకసారిగా వారి జీవితాలు తలకిందులవుతూ ఉంటాయి. అంతే తప్ప ఎక్కడ కూడా ఎవరికి అధికారం శాశ్వతం కాదు. అలాంటి సందర్భాల్లో ప్రతి నేత గుర్తుంచుకోవాల్సిన విషయాన్ని ఇప్పటికీ అటు ప్రతిపక్ష నేతలు, ఇటు అధికార పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా గుర్తుంచుకుంటున్నారు. అయితే ఇక దిగువ స్థాయిలో ఉన్న నేతలు మాత్రం అధికార పక్షంలో ఉన్నంతసేపు ఎగిరెగిరి తల మీదకి తెచ్చుకుంటున్నారు. అలాంటి వారి జాబితాలో జోగి రమేష్ కూడా చేరిపోతున్నారు. ఇకపై చూడాలి ఆయన రాజకీయంగా ఇబ్బందుల నడుమ నలిగి బయటపడతారో లేదా అధికార పక్ష చేసే దాడుల్లో ఇబ్బంది పడతారో అనేది వేచి చూడాల్సిందే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.